హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. నజరేయుడైన యేసు నామమున జరుగును గాక అని ఇచ్చే అథారిటీ దేవుడు మనకిచ్చిండు, అధికారం మనకిచ్చిండు. కానీ లోకపరమైన అధికారాలు, లోకపరంగా ఉండే ఆ ఆధిక్యత ఎంతో వాళ్ళు ఆశిస్తూ దేవునికి మహిమ కలుగును గాక. అధికారం దేవుడు ఇస్తాడు. అధికారం కావాలి అంటే అది ఉండదు కదా. దేవునికి స్తోత్రం. అధికార ప్రబలము, అధికార మదము చాలా మందిలో ఉండి దేవుని బిడ్డలు ఎంతగా బయట పీడింపబడుతున్నారో, దేవుని బిడ్డలను ఎంతగా దూషిస్తున్నారో, దేవుని బిడ్డలపై ఎన్ని అరాచకాలు విచ్చలవిడిగా చేస్తున్నారో, అవన్నీ కూడా భయంకరమైన సిచ్యువేషన్లలో దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతనిస్తూ తన బిడ్డలని రక్షించడానికి ఆయన ఎంతో కృప చూపిస్తుండు. దేవుని బిడ్డలపై చేస్తున్న అరాచకాలని దేవుడు ఏ విధంగా అరికడుతుండో చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. దానియేలు 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. రాజగు బెల్షస్సరు తన అధిపతులతో చేయు, దేవునికి మహిమ కలుగును గాక, మందకి గొప్ప విందు చేయని 1000, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 1000 మందికి విందు చేయడానికి ఎంత చక్కగా చేయూతనిచ్చి చేయి అందించి వాళ్ళకి నిలబెడుతున్న 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షారసము త్రాగుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. బెల్షస్సరు ద్రాక్షారసము తాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులు తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసం పోసి తాగునట్లు తన తండ్రియగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. అందుకు వారు యెరూషలేములో దేవుని నివాసమగు ఆలయంలో నుండి తీసుకొని వచ్చి సువర్ణోపకరణములను తెచ్చి ఉంచగా రాజు అతని అధిపతులను అతని రాణులను ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి తాగిరి. దేవునికి స్తోత్రం. వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము తాగుచుండగా, దేవునికి మహిమ కలుగును గాక. ద్రాక్షారసం తాగుతున్నారు, ఓకే, దేవునికి స్తోత్రం. కానీ ఆ ద్రాక్షారసం ఎందుకు తాగుతుండంట? వెండితో, రాళ్లతో, కర్రలతో చేయబడిన అపవాదులన్నిటినీ స్తుతిస్తూ, వాటికి నమస్కరిస్తూ, వాటిని ఘనపరుస్తూ, ఆ విషయంలో వాళ్ళు దేవుని యొక్క సన్నిధిలో ఉండాల్సిన పాత్రలన్నింటినీ తెప్పించుకొని భయం లేక విచ్చలవిడిగా అహంకార గర్వాలతో బెల్షస్సరు చేస్తున్న అధికారం ఉన్నదని కదా. లేకపోతే చేస్తాడా? చేయడు. అధికారము తన చేతుల్లో ఉన్నదని చెప్పి అంత భయంకరమైన పనులు చేయడానికి పూనుకుంటుడు. నెబుకద్నెజరు తన తండ్రి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క నెబుకద్నెజర్ని తండ్రి అంటుండు కదా, తండ్రి కాదు ఆయన, తాత. దేవునికి స్తోత్రం. వాళ్ళు తాతలను కూడా తండ్రులుగానే భావిస్తారు. దేవుడికి మహిమ కలుగును గాక. అటువంటి తండ్రి ఆయామంలో జరిగిన భయంకరమైన దేవుణ్ణి స్తుతించకుండా జరిగినప్పుడు జరిగిన ఆ గొప్ప భయంకరమైన పరిస్థితి. గడ్డిని మేస్తావు పశువు వలె, నీ గోళ్ళు పెరిగితే ఆకాశ పక్షుల వలె అని అన్నప్పుడు తను మనసు మార్చుకొని దేవుని సన్నిధిలో ఉంటే వీళ్ళకు కూడా అటువంటి అలవాట్లు వచ్చేవి కదా. కానీ తను గర్వించి నేను కట్టిన నగరి ఎంత గొప్పది ఆలోచించుకుండు, దేవుని కృప వల్ల కట్టబడ్డది, దేవుడిచ్చిండు నాకు ఇది అని ఒక్క దగ్గర కూడా ఆయన దేవుని గనపరచలే. అందుకే ఆయనకు వచ్చిన పనిష్మెంట్ ఇప్పుడు ఎవరికి వచ్చేసింది? మనకు వచ్చేసింది. ఏం చేస్తుండు? గర్వముతో విర్రవీగుతున్నాడు, నాకు ఏం తక్కువ, నాకు ఎంతగానం ఉన్నది అని. హల్లెలూయా. గర్వము అధికారాన్ని పాడవేస్తుంది. గర్వముతో అధికారం పనిచేయదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు, గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి. గర్వం ఎక్కడ పని చేయకుండా నీ అధికారంతో నీ బిడ్డలు జీవించుదురు గాక తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.